డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ స్పష్టం చేశారు కాకినాడ శాంతి భవన్ హోటల్ నందు నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ అనేది ఆనాటి పరిస్థితుల్లోనే ఒక కంటి తుడుపు చర్య అని ఎంగిలిమెతుకుల నష్టపరిహారమని ఈ ఎంగిలి మెతుకుల వాటాల కోసం ఈ కులాలు కొట్టుకోకూడదన్న ఉద్దేశంతోనే విభజించకూడదన్న ఉద్దేశంతోనే ఈ గ్రూపులను క్రియేట్ చేయడం జరిగిందన్నారు స్మిత్రులరా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులరా మీకు అందరికీ తెలియజేసేది ఏంటంటే ఎస్పి వర్గీకరణ అనేది చల్లదు తెలుగు రాష్ట్రాల్లో నిర్మాణం జరిగినటువంటిది టెంపరరీ మాత్రమే అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి అలాగే మన ముఖ్యం మన ప్రధానమంత్రి మోడీ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎస్సీ వర్గీకరణ చేశారు ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి మరి ఈ ఎస్సీ వర్గీకరణ చేశారు కదా సుప్రీంకోర్టు జడ్జిల విషయంలో వర్గీకరణ వద్దా ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ వద్దా ఇండస్ట్రీస్ విషయంలో వద్దా సంపద విషయంలో వద్దా అలాగే మీ క్యాబినెట్లో మంత్రి పదవులు ఇచ్చే విషయంలో ఎస్సీ వర్గీ వర్గీకరణ వద్ద అని చెప్పేసి ఈ సందర్భంగా మరి వీళ్ళందరినీ ప్రశ్నిస్తూ ఉన్నాను మోడీ గారు చంద్రబాబు రేవంత్ రెడ్డి మీకు నిజంగా దమ్ముంటే నేను చెప్పినటువంటి ఈ విషయాల్లో వర్గీకరణ చేసి అన్ని వర్గాలకు కులాలకు న్యాయం చేయండి అంతేకాని ఎస్సీ రిజర్వేషన్ వల్ల కేవలం వందల ముగ్గురికే న్యాయం జరుగుతూ ఉంది ఈ వందల ముగ్గురికి ఇచ్చేటటువంటి ఈ ఎంగిల్ మెతుకుల కోసం ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎస్సీ కులాలు వాటాలు కావాలని కొట్టుకునే విధంగా గుటీల రాజకీయాలు చేస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా అలాగే ఇవి చల్లవు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించిన చట్టాలు చల్లవు వీటిని వెనక్కి తీసుకునేంత వరకు కూడా నిరంతర పోరాటం కొనసాగిస్తాం అలాగే మరి ముఖ్యంగా పంజాబ్ రైతులు వ్యవసాయ చట్టాల విషయంలో ఏ విధంగా పోరాటాన్ని కొనసాగించారో అదే విధంగా పోరాట పంతాన్ని నిరంతరం కొనసాగిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా ఎస్సీ వర్గీకరణ విషయంలో చట్టాలు అయిపోయింది కదా మనం చేసేది ఏమీ లేదని అనుకోకండి మనం ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా పోరాటం నిరసన తెలియజేయకపోతే ఈ దుష్ట ప్రభుత్వాలు దొంగ రాజకీయ పార్టీలు వారికి నచ్చిన విధంగా దొంగ చట్టాలు చేసి మన మీద రుద్దుతాయి రుద్దుతారు కాబట్టి మనమంతా అప్రమత్తంగా ఉండి మరి ఏవైతే దొంగ చట్టాలు ఏవైతే అన్యాయమైనటువంటి చట్టాలు చేస్తూ ఉన్నాయో ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా వాటికి ఎదురుగా మనం పోరాడాలని చెప్పేసి శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా యాక్సెప్టెడ్ మేనర్లో పోరాడాలని చెప్పేసి కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫార్ రాక్స్ మాల్ సార్వజక సభ